నా పేరు సరస్వతి. మా విలేజ్ వచ్చేసి కల్లెడ, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా. ఈ డ్రోన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ ఒక ఎకరానికి వచ్చేసి 5 మినిట్స్లో డ్రోన్ స్ప్రే చేయడం అయిపోతుంది. 5 మినిట్స్లో డ్రోన్ స్ప్రే చేయడంతో పాటు ఈ డ్రోను అంటే పైనుండి కింది దాకా కర్రల ద్వారా వాటర్ కలిపి, మందు కలిపి వాటర్ కర్రల ద్వారా కింది దాకా వెళ్తుందండి. మనం నార్మల్గా స్ప్రే చేస్తే ఇట్లా ఇట్లా అట్లా అడ్డంలో స్ప్రే చేసుకుంటూ పోతాం, అంటే పై కొసల వరకే పడవచ్చు. ఈ డ్రోన్ ద్వారా కర్రల భూమి వరకు పోతుంది. పురుగు కానీ ఏదున్నా కూడా దాంతో చనిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ రైతులకి ఈ ఒక ఎకరానికి కొట్టడానికి కూలీ మనిషి వచ్చేసి పొద్దున్న నుండి 3-4 గంటల సమయం అయినా తీసుకుంటాడు. ఇది 5 నిమిషాలలో అయిపోతుంది. వాటర్ సేఫ్, మందు సేఫ్, మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మందు అనేది మీద పడకుండా దూరంగానే ఉండి స్ప్రే చేసుకోవచ్చు, రైతుకు స్ట్రెస్ లేకుండా. ఇంకొకటి, ఈ ఎకరానికి 500లలోనే అయిపోతుందండి. అదే ఒకవేళ ఎకరానికి పొద్దంతా టైం తీసుకుంటే వేరే రైతు కొట్టినట్టయితే ఇంకెక్కువనైనా తీసుకోవచ్చు డబ్బులు. మళ్ళీ అందులో ఒకటి, ఇప్పుడు ఈ పొలం పెరిగిన తర్వాత రైతు అందులో నడవడానికి ఇబ్బంది అవుతుంది. డ్రోన్ ద్వారానైతే చాలా మంచిగా ఉంటుంది. పైనుండి కింది దాకా కర్రలతో ద్వారా పైనుండి కింది దాకా మందు పడుతుంది కాబట్టి సేఫ్గా ఉంటుంది. వరి కూడా మంచి పంట మంచిగా ఉంటుంది. ఈనిన వరిని కూడా కొట్టుకోవచ్చు. ఆల్రెడీ కోసే వరి కూడా కర్రలు మనం కోయకుండా వడ్డు మీద నిలబడి కొట్టుకోవచ్చు. డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం వల్ల ఇంత లాభాలు కూడా ఉంటాయి. రెస్పాన్స్ జనాల దగ్గర ఈ మనుషులతోటి టైవన్ పంపుతోటి ఇంకా స్ప్రే చేసిన దానికంటే డ్రోన్ తోటి కొట్టితే ఈ తొందరగా వరి ఈనడం అనేది ఒకటి జరుగుతుంది. దాంట్లో స్ట్రెస్ లేకుండా ఒకటి జరుగుతుంది. ఈ మందులు అనేది ఎక్కువ మోతాదులో పడకుండా, అంటే 10 బిందెల మోతాదులో పడకుండా నార్మల్ ఎంత ఒక కర్రకి ఎంత డోసులో పడాలో అంతే డోసులో పడుతుంది కాబట్టి రైతు సాటిస్ఫాక్షన్ ఉన్నారు. రైతు దీనివల్ల ఆరోగ్యంగా ఉంటాడు. మళ్ళీ పని సేఫు, టైం సేఫు, అన్ని విధాలుగా దీంతో లాభం చాలా బాగుందని కూడా రైతులు చెప్తున్నారు. డ్రోన్ సంప్రదించాలంటే మా నంబర్ ఉందండి, 9959692318. ఈ నంబర్కి కాకపోతే ఇంకో నంబర్ 7702433346. ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా మేము కాల్ లిఫ్ట్ చేస్తామండి. అంటే ఒక రోజు ముందే ఉంటారు కదా ఇప్పుడు రైతులు, ఇప్పుడు మేము ఇక్కడ స్ప్రే చేస్తున్నాము, పలానా రైతు చూసి రేపు మాది కూడా చేయాలని అంటే దానికంటే ముందు ఒక రోజు ఫోన్ కాల్ కాంటాక్ట్ ద్వారా చేయాలనుకుంటే మాత్రం ఒక రోజు ముందే చెప్పాలండి. మేము టైం సెట్ చేసుకుంటాం.